ప్రియ స్నేహితులారా, ఆదివార వేదవాక్యం వేదికకు స్వాగతం. అజ్ఞానం నశింపగా, విశ్వాసం పూరింపగా, ప్రభుని స్వీకరింపగా. పునీత తోమస్ అక్వైనాస్ గారు రాసిన అన్ని రచనలలో మరి ముఖ్యమైనది దివ్య సప్రసాదంలో వేంచేస్తున్న క్రీస్తుపై ఆయన చేసిన రచనలు, ఆయన రాసిన వ్యాసాలు మరియు పాటలు. ఆ పాటలలో అదోరే తె దామిని, నిన్నే ఆరాధించడం ప్రభువా అని లతీన భాషలో ఉన్న పాటలో ఒక వాక్యము ఇలా చెప్తుంది: పాతవి నశించాలని, విశ్వాసము చే పూరింపబడాలని, ప్రభుని స్వీకరించాలని. నేటి మొదటి పఠనంలో సామెతల గ్రంథం నుంచి మనం ఆలకిస్తూ దేవుని జ్ఞానము అందరికీ ఆహ్వానాన్ని పంచుతూ తాను ఏర్పరచిన విందుకు శ్రేష్టమైన ద్రాక్షారసమును, పుష్టికరమైన భోజనమును ఈ విజ్ఞానమనే స్త్రీ ద్వారా దేవుడు మనకు ప్రసాదించబడుతున్నాడని, దేవుడు మనకి ఈ ఆహ్వానాన్ని ఇస్తున్నాడని, ఈ ఆహ్వానాన్ని స్వీకరించి మన అవివేకాన్ని, సోమరితనాన్ని, మన బద్ధకాన్ని పక్కన పెట్టి ఈ యొక్క గొప్ప విందుకు మనం తరలి వెళ్ళాలని మొదటి పట్టణం మనకు ఆహ్వానం పలుకుతుంది. దివ్య బలి పూజలో పాల్గొన్న ప్రతిసారి గురువు క్రీస్తు ద్వారా, క్రీస్తుతో, క్రీస్తునందు అని పలికినప్పుడు ఆమెన్ అంటూ మనం క్రీస్తులో మాత్రమే, క్రీస్తు ద్వారా మాత్రమే, క్రీస్తునందు మాత్రమే మనకు జీవము, నిత్య జీవము కలదని మనం ఆ ఆమెన్ ద్వారా మన విశ్వాసాన్ని వ్యక్తపరుస్తుంటాం. మరియు రెండవ పట్టణంలో భక్త పౌలుడు ఎఫెసీయులకు రాస్తూ ఈ యొక్క క్రీస్తు జ్ఞానాన్ని, క్రీస్తు జీవాన్ని పొందుకోవాలంటే మొదటి పట్టణంలో ఆ జ్ఞానము మనకు పొందుపరచిన ఆ విందును స్వీకరించుటకు, సువిశేష పట్టణంలో క్రీస్తు ప్రభువు నిత్య జీవ ఆహారమును మనకు ప్రసాదించే విందుకు మనం సంసిద్ధులం అవ్వాలంటే, హాజరవ్వాలంటే మనకు మధ్యలో ఉండే అవకతవకలు ఏమిటనగా మన అవివేకం కావచ్చు, అజ్ఞానం కావచ్చు, సోమరితనం కావచ్చు, మన బుద్ధిహీనులమై జీవించిన సంఘటనలు కావచ్చు. మరి అటువంటిని తొలగించటానికి భక్త పౌలుడు రెండవ పట్టణంలో ఎఫెసీయులకు రాస్తూ వారి అజ్ఞానాన్ని పక్కన పెట్టి క్రీస్తులో నిత్య జీవాన్ని పొందుకోవాలంటే, జ్ఞానాన్ని పొందుకోవాలంటే మనం క్రీస్తు స్వరాన్ని ఆలకిస్తూ గొనగకుండా, నసగకుండా, పోట్లాడకుండా యూదుల వలె క్రీస్తే మనకు నిత్య జీవమని, క్రీస్తే మనకు తండ్రి దేవుడు ప్రసాదించు అత్యున్నతమైన జ్ఞానమని, విజ్ఞానమని, పరలోక ఆహారమని మనం గ్రహించాలి, విశ్వసించాలి, స్వీకరించాలి. నేటి సువిశేష పఠనంలో మరొక మారు యోహాను సువార్త 6వ అధ్యాయం నుంచి మనం ఆలకిస్తూ వచ్చే ఆదివారం కూడా మనం ఆ 6వ అధ్యాయానికి ముగింపు పలకపోతున్నాం. మరియు ఈ యొక్క ఆదివారంలో యేసు ప్రభు 6 సార్లు నేనే జీవాన్ని, నేనే ఆహారాన్ని, నాలో మాత్రమే జీవము కలదు, నన్ను స్వీకరించువాడు ఎన్నటికీ ఆకలిగొనడు, నా నుండి దాహము తీసుకునివాడు ఎన్నటికీ దప్పికగొనడు అంటూ మనకు తెలియచేస్తూ ఈ యొక్క పరలోక విందుకు కేవలం విజ్ఞాన విందుకు మాత్రమే కాకుండా, జ్ఞాన విందుకు మాత్రమే కాకుండా నిత్య జీవాన్ని మనకొసగే పరలోక విందుకు క్రీస్తు ప్రభు మనకు ఆహ్వానం పలుకుతున్నాడు. మరి ఈ విందుకు మనం తరలి వెళ్ళాలంటే, నిత్య జీవాన్ని పొందుకోవాలంటే మనకు ఎదురయ్యే అవరోధాలేంటి? మన వ్యక్తిగత జీవితాలలో మన అవివేకం కావచ్చు, అజ్ఞానం, సోమరితనం, బుద్ధిహీనులమై జీవించిన సంఘటనలు కావచ్చు. మరియు వీటిని పారద్రోలాలంటే మొదటి పట్టణంలో సామెతల గ్రంథం నుంచి మనం ఆలకించినట్లు దేవుని జ్ఞానాన్ని పొందుకోవాలి. దేవుడు మనకు జ్ఞానమనే విందును ప్రసాదిస్తూ శ్రేష్టమైన ద్రాక్షారసమును, పుష్టికరమైన భోజనమును ప్రసాదించ ఉవ్విళ్ళూరుతున్నాడు. మరియు మనం ఆ యొక్క విందు ఆహ్వానాన్ని ఆలకిస్తున్నామా లేక పెడచెవిన పెడుతున్నామా ఆలోచిద్దాం. అవివేకం వల్ల, అజ్ఞానం వల్ల, సోమరితనం వల్ల ఆ జ్ఞానము అనే ఆ వరాన్ని, ఆ ఆహ్వానాన్ని తిరస్కరించి జీవించిన మనం నేటి రోజున మన పిలుపును గుర్తు చేసుకుంటూ సోమరితనానికి, అవివేకానికి స్వస్తి పలుకుతూ క్రీస్తు ప్రసాదించే నిత్య జీవానికి మనం పాత్రులమగుదాం. తద్వారా క్రీస్తులో, క్రీస్తు ద్వారా, క్రీస్తు నందు సర్వదా జీవించుదాం. మరి ఈ యొక్క ప్రక్రియలో, ఈ యొక్క నిత్య జీవ ప్రయాణములో మనం భాగస్థులం అవ్వాలంటే పాతవి నశించాలి, అజ్ఞానం నశించాలి, అవివేకం పోవాలి, క్రీస్తును స్వీకరించాలి, మన విశ్వాసం పూరింపబడాలి.
భక్త తోమాస్ అక్వైనాస్ గారు పలికినట్లు ఆ పాతవి, ఆ అవివేకం, ఆ అజ్ఞానం, అటువంటి సోమరితనానికి మనం స్వస్తి పలుకుతూ నిత్య జీవమనే క్రీస్తును, దేవుని జ్ఞానమనే క్రీస్తును స్వీకరించుటకు, నిత్య జీవం పొందుటకు మనం సన్నద్ధులమవ్వాలి. అజ్ఞానం నశింపగా, విశ్వాసం పూరింపగా, ప్రభుని స్వీకరింపగా దేవుడు మనల్ని ఎప్పుడూ కాచి కాపాడుదురుగాక. గురుశ్రీ ప్రవీణ్ లక్కిశెట్టి. ఆమెన్.